నేను ఎమ్మెల్యే కాకముందు కూడా పార్టీ నాయకుడుగా ఉన్న సందర్భంలో ఎన్నో సందర్భాల్లో విల్సన్ గారు నాకు ఫోన్ చేసి, నేను ఎప్పుడప్పుడు టీవీ డిబేట్లో పాల్గొంటే టీవీ డిబేట్ అంతా విన్న తర్వాత నాకు ఫోన్ చేసేవాడు, నువ్వు చాలా బాగా మాట్లాడినావు, కానీ పలానా పలానా చోట చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయి, దీన్ని సరి చేసుకో అని ఒక అన్న తమ్ముడికి చెప్పినట్టుగా నన్ను గైడ్ చేసేవాడు. ఎప్పటికప్పుడు నేను చేసే పొరపాట్లను కానీ నేను చేసే మంచి వ్యాఖ్యలన్నింటినీ కూడా చాలా ప్రశంసించి నన్ను భుజం తట్టి ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి నా విల్సన్ అన్న. ఎన్నో సామాజిక ఉద్యమాల్లో ఒకప్పుడు మేము మాట్లాడుతున్న సందర్భంలో నన్ను గైడ్ చేశాడు. అయ్యా నువ్వు ఇట్లా కాదు, అణగారిన వర్గాల పట్ల నువ్వు గట్టిగా నిలబడాల్సి ఉంది, నీకు పార్టీ కూడా అవకాశం ఇచ్చింది, ఓబీసీ మోర్చా జాతీయ కార్యదర్శిగా కావడం అంటే సామాన్య విషయం కాదు, నువ్వు దీన్ని తీసుకొని బీసీల్లోకి వెళ్ళు, ఎస్సీ ఎస్టీల్లోకి వెళ్ళు, ప్రజల్లో వెళ్ళి పని చేయి, దీని ద్వారా నీకు మంచి పేరు వస్తుంది. ఇవన్నీ కాదు, నువ్వు మంచి ప్రజానాయకుడిగా ఎదగడానికి ఒక అవకాశం ఉంది అని నన్ను ఎంతో ప్రోత్సహించినాడు. ఏ చిన్న పెద్ద అనుమానం వచ్చినా సరే నేను టక్కని మొదట ఫోన్ చేసేది ఈ ఉద్యమాల విషయంలో మాత్రం మా విల్సన్ అన్నకే. ఆయన చెప్పిన అనుభవాలు, ఆయన ఎంఆర్పిఎస్ ఉద్యమంలో రాత్రి పగలు ఒక దశాబ్ద కాలం పాటుగా, కేవలం ఒక రోజు రెండు రోజుల్లో నాయకుడు ఎవరు అయిపోరు, పది సంవత్సరాల పాటు ఒక ఎంఆర్పిఎస్ నాయకుడిగా గ్రామ గ్రామాన తిరిగి ఉద్యమాన్ని నిర్మించినటువంటి మహారాజకీయవేత్తగా, ప్రజానాయకుడుగా ఆయనకున్న అనుభవాన్ని మాకు రంగరించి పోసి ఈరోజు మేము నాయకులుగా తయారైనాం, ఈరోజు ఎమ్మెల్యేలుగా ఉన్నామంటే తప్పనిసరిగా ఆయన చలవ కూడా ఇందులో ఉందని విల్సన్ గారికి ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి.